గ్రామ వాసులకందరికీ తెలియజేసేది ఒకటే, ఇది జెడ్పీటీసీ ఎలక్షన్. ఈ జెడ్పీటీ ఎలక్షన్ వచ్చిందంటే ఈరోజు మన ఊరికి ఎంతమంది నాయకులు వచ్చారు, ఎంతమంది ఈ ఊరు గురించి మాట్లాడుతున్నారు, అవి గమనించాలి మనందరం. ఇంతకుముందు ఎప్పుడైనా కూడా ఎలక్షన్ జరిగితే ఇంత ఫ్రీ హ్యాండ్గా ఎప్పుడు ఉండేది కాదు. ఇప్పుడు ఫ్రీగా మీ చేతికి అవకాశం వచ్చింది. నేను మైదుకూరు నియోజకవర్గం నుంచి ఒక బీసీ వ్యక్తిగా ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు గెలిపించరా, మొట్టమొదటిసారిగా మైదుకూరు నియోజకవర్గ ప్రజలు మన బీసీ వర్గంగా గెలిపించారు. అదే రకంగా ఇక్కడ మారెడ్డి లతాదేవి గారిని, ఎందుకంటే చరిత్ర తిరగరాయాలంటే మీరందరూ ఖచ్చితంగా మారెడ్డి లతా గారికి ఓటు వేసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇక ముఖ్యంగా ఇక్కడ ఈ జిల్లాలో ఈ జెడ్పీటీ ఎలక్షన్లో ముఖ్యంగా నా నియోజకవర్గ, నా సామాజిక వర్గమే ఒక కీలక పాత్ర ఇక్కడ ఉంటుందని చెప్పి నాకు తెలిసింది. మీకు అందరికీ ఒకటే తెలియజేసుకుంటున్నా, మీకు ఎవరైనా బెదిరించినా బెదిరింపులకు మీరు ఎవరు భయపడవద్దు. ఎప్పటికి బెదిరింపులు ఎప్పటికి ఉండవు, శాశ్వతంగా ఎప్పటికి నిలబడదు. దానికి అందరికీ మన రవీంద్ర గారు మేమందరము మీకు అండగా ఉంటాం. దేనికైనా కూడా మా నియోజకవర్గంలో ఏ రకంగా మేము మా కార్యకర్తకి అండగా ఉంటామో ఇదే రకంగా ఇక్కడ కూడా. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ మీకు మీ సమస్య తెలియజేయకుంటే మీకు ఏ సమస్య వచ్చినా కూడా మీ తరపున నేనున్నాను, మీకు ఎప్పటికైనా హామీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన యాదవ సోదరులకి అందరికీ ఒకటే కోరుకుంటున్నా, ఖచ్చితంగా ఒక అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా ఈ మన అభివృద్ధి ఏందని చెప్పి ఈ 4 సంవత్సరాలు మనకుంది. ఇంకా ఈ 4 సంవత్సరాలు మన బీటెక్ రవి గారు కానీ ఈ జెడ్పీటీసీ గెలిచిందంటే ఒక మన రాష్ట్రంలోనే ఒక చరిత్ర తిరగరాసినట్టయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సరైన గుణపాఠం చెప్పినైతే అని చెప్పి సంభవం తెలియజేసుకుంటూ మీరందరూ గట్టిగా భయపడకుండా లతాదేవి గారికి తెలుగుదేశం పార్టీకి ఓటేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.